91వ కీర్తన. సర్వోన్నతుని చాటున నివసించేవాళ్లు సర్వశక్తిమంతుని నీడలో విశ్రమిస్తారు. నువ్వే నా ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడు అని నేను యెహోవాతో అంటాను. ఆయన వేటగాడి ఉరిలో నుండి, నాశనకరమైన తెగులు నుండి నిన్ను రక్షిస్తాడు. తన రెక్కలతో నిన్ను కప్పుతాడు. ఆయన రెక్కల కింద నువ్వు ఆశ్రయం పొందుతావు. ఆయన నమ్మకత్వం పెద్ద డాలులా, రక్షణ గోడలా ఉంటుంది. రాత్రి కలిగే భయాలకు గాని, పగలు ఎగిరే బాణానికి గాని నువ్వు భయపడవు. చీకట్లో తిరిగే తెగులుకు గాని, మధ్యాహ్నం కలిగే నాశనానికి గాని నువ్వు భయపడవు. నీ పక్కన 1000 మంది, నీ కుడి పక్కన 10,000 మంది పడిపోతారు, కానీ నీకు ఏ హాని జరగదు. నువ్వు కేవలం నీ కళ్ళతో దాన్ని చూస్తావు. దుష్టులు శిక్షించబడడం నువ్వు చూస్తావు. యెహోవాయే నా ఆశ్రయం అని అంటూ నువ్వు సర్వోన్నతుణ్ణి నీ నివాస స్థలంగా చేసుకున్నావు. అందుకే ఏ విపత్తు నీ మీదికి రాదు, ఏ తెగులు నీ డేరా దగ్గరికి రాదు. నీ మార్గాలన్నిట్లో నిన్ను కాపాడమని ఆయన నీ గురించి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. నీ పాదానికి రాయి తగలకుండా వాళ్ళు తమ చేతుల మీద నిన్ను మోస్తారు. నువ్వు కొదమ సింహాన్ని, తాచుపామును తొక్కుతావు. జూలు ఉన్న సింహాన్ని, పెద్ద పామును కాళ్ల కింద తొక్కుతావు. దేవుడిలా అన్నాడు, అతనికి నేనంటే ప్రేమ కాబట్టి నేను అతన్ని రక్షిస్తాను. అతనికి నా పేరు తెలుసు కాబట్టి నేను అతన్ని కాపాడుతాను. అతను నాకు మొరపెడతాడు, నేను అతనికి జవాబిస్తాను. కష్టాల్లో అతనికి తోడుంటాను. అతన్ని రక్షిస్తాను, మహిమపరుస్తాను. దీర్ఘాయుషుతో అతన్ని తృప్తిపరుస్తాను. అతను నా రక్షణ కార్యాల్ని చూసేలా చేస్తాను.